హాయ్ ఫ్రెండ్స్, మీకు న్యాచురల్ అయింది ఒకటి చూపిస్తాను చూడండి. మన జుట్టు పొడవుగా ఎదగాలన్నా, సొంట్రు లేకుండా ఉండాలన్నా, అందంగా అప్పుడు పూర్వకాలాన్ని కెమికల్ ఏమి కలపకుండా న్యాచురల్గా ఉండే ఏమో ఆడేవారో మీకు చూపిస్తాను. ఈ వీడియోలో చూద్దరుగాని రండి. మనం ఆ చెట్టుని మీకు పరిచయం చేస్తాను, సరేనా? సరే, చూడండి, ఇదంతా అడవి. ఈ అడవిలోకి వచ్చాం. చెట్టు అంతా నెతికినా కానీ మీకోసమే దొరికింది ఒక చెట్టు. చూసారా ఇక్కడ ఎంత అడవిగా ఉందో, ఇదొక చూసారా ఈ తొప్పులో ఈ అడవి. ఇప్పుడు మనం మీకు ఆ చెట్టుని పరిచయం చేస్తాను రండి. అదేం చెట్టు నేను చెప్తాను, సరేనా? వెళ్దాం, చెట్టు కాడికి వెళ్దాం. చూసారా అడవి ఇదంతా, కొండలు, ఈ అడవులు. ఇప్పుడు వాళ్ళకి తెలియదమ్మా, అమ్మాలో నానమ్మ వాళ్ళ టైంలో వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఆ కాయలు తెలుస్తుంది కానీ ఆ చెట్టు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఈ చెట్టు అమ్మ బాబోయ్ చాలా దూరంగా ఉందమ్మా. అబ్బా చెట్టు చూసారా ఎంత కష్టంగా ఉంది, ఎన్ని ముళ్ళులు తొప్పలు ఇవన్నీ కూడాని. అదిగ్గ ఇంకా దగ్గరికి వెళ్ళా తీస్తాను రండి. ఇంకా చెట్టుని చూడండి, అదిగ్గ చెట్టు పైకి ఉంది కదా, ఇదిగో అదేం చెట్టు తెలుసా? కుంకుడుకాయల చెట్టు. ఇదిగో ఇలా ఉంటుంది. చూసారా కుంకుడుకాయ చెట్టు ఎలా ఉందో? అది పైకి ఉంది, పెద్ద చెట్టు ఇది.
పక్కన జీడి చెట్లు, ఆ చెట్లు వేరు, కుంకుడుకాయ చెట్టు వేరు. ఇప్పుడు మనం కుంకుడుకాయలు ఏరుకోవచ్చు. ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం రండి. చెట్టు వరకు వెళ్ళి. తండ్రి నాయన ఏటి తుప్పలు, ఆ చెట్టు కాడికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉన్న తుప్పలన్నీ. చూసారా, మనం పిక్కలు కుంకుడుకాయలు ఏరుతున్నాము. ఇగో ఇంకా చూసారా ఎంత అడవులు, ఇగో కొండలు, ఇదంతా చెట్లు. ఈ ఇంతలా నెదిగితే ఇప్పుడు దొరికింది మనకు ఒక చెట్టు. చూసారా నా ఊరు చుట్టూ అడవులు. ఇగో ఇప్పుడు ఎలాగో చూపిస్తాను రండి. ఈ రాయించుకొని కొట్టాలి.
ఈ పిక్క ఉంది కదా, ఈ లోపల పప్పు అప్పుడు తేలు కరిసే వాళ్ళకి కట్టెట్టేవారు. ఇంకా ఇది లోపలిది ఇప్పుడు కొట్టాం కదా, దీన్ని చూడండి నేచురల్ షాంపూ ఎలా అవుతుందో చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, చూసారా మనం చితగొట్టిన కుంకుడుకాయ నీటిలో ముంచిది నానబెట్టాలి. ఫస్ట్ నానబెట్టాలా. నానబెట్టిన తర్వాత బాగా నానినప్పుడు చూసారా నొరగలుగుతుందా. ఇదిగో ఇది వేసుకునేవారు అనమాట తలకి. చూసారా చూసారా ఫ్రెండ్స్ నొరగలగొచ్చిందా. అప్పుడు పూర్వకాలం వేసుకునేవారు మన తాతయ్య వాళ్ళు, మన నానమ్మ వాళ్ళు. ఈ కుంకుడుకాయలు ఈ కుంకుడుకాయల కోసం ఎవరినైనా అడగని చెప్తారు. అప్పుడు జుట్లు ఎంతెంత పొడవు ఉండియో, ఇప్పుడు కొత్తిమీర కట్టలాగా ఉన్నాయి. ఇలా వేసుకోవాలి. వీటితో ఇత్తడి సామాన్లు తోమేవారు, బంగారం సామాన్లు తోముకుండేవారు. మన తల చూసారా ఒక్కటే ఒక కుంకుడుకాయ. మన తలస్నానం చేసే ముందు పావు గంట సేపు నానబెట్టుకొని నీటిలో, అప్పుడు రసం అంతా తీసి పిప్పు పక్కన పెట్టుకొని వేసుకునేవారు. చూసారా ఎంత నురగొచ్చిందో. ఇలా న్యాచురల్లీ వేసుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చేయి కడుక్కున్నాము.
ఒకే ఒక కుంకుడుకాయ చూడు ఎంత నురగొచ్చిందో. ఏముండు వీటికి ఏ పండుతాయి చూసారా వీటికి. అప్పుడు ఈ న్యాచురల్ ఏం వేయరు వీటికి, ఓన్లీ చట్నీ కాదు కుంకుడుకాయలు. ఎంత మనిషికి బుర్రకి ఎంత బలమో, జుట్టుకి కానీ మనసు ఆరోగ్యంగా ఉండేవారు. అప్పుడు తలపోట్లు గట్రా ఏముండే కదా ఇలాంటివి వాడినంతసేపును. ఇది ఇప్పుడు కుంకుడుకాయ షాంపూలు అంటున్నారు కదా, తయారయ్యేది ఇదే షాంపూ. చూసారా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.